బాధ పెట్టు శత్రు గుంపు నాదరించ వేడినాము, నాదుడైనా యేసువే. పదమూడవ స్థలము, యేసు ప్రభు స్లేవ నుండి దింపబడుట. యేసుక్రీస్తువా, మిమ్ము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. చెట్టుకు వ్రేలాడదీయబడిన దేహములు రాత్రులందు ఉంచరాదు. చీకటి పడుతుంది. తెల్లవారితే విశ్రాంతి దినము కాబట్టి సిలువ వేయబడిన వారిని సిలువ నుండి దించాలి. సైనికులు చూచినప్పుడు ఇద్దరు దొంగలు ఇంకా జీవించి ఉండుట చూచి వారి కాళ్ళు విరగగొట్టారు. ప్రభువు వద్దకు వచ్చినప్పుడు ఆయన అప్పటికే మరణించినట్లు కనబడెను. అందుకని ఆయన కాళ్లను విరగగొట్టకుండా రూఢీ చేసుకునేందుకై ఆయన ప్రక్కను బల్లెముతో పొడిచారు. ప్రియులారా, ఆయన ఎముకలలో ఒక్కటైనను విరగగొట్టబడదు. వారు తాము పొడిచిన వారి వంక వీక్షింతురు అను ప్రవచనాలు నెరవేరినవి. ప్రక్కలో చేయబడిన గాయములలో నుండి రక్తము నీరు స్రవించినవి. విశ్వాసాన్నంతటినీ శుద్ధి చేయగల జీవజల స్రవంతి అది. ఆ జీవజల ఏరులలో దప్పికగొనిన వారందరూ దప్పిక తీర్చుకునవచ్చును. క్రీస్తు ప్రభు మృతదేహి అయ్యాడు. ఆయన న్యాయపీఠం తీర్పు వలన మరణించలా. ఆయనలోని ప్రేమాగ్ని ఆయనను దహించి వేసింది. ఆయన మరణం దేవుని మహిమ కొరకే. చనిపోయాడని రుజువు చేసుకున్న తరువాత ప్రభు శరీరాన్ని సిలువుపై నుండి దించారు. ఆయన మృతదేహాన్ని మరియ తల్లి ఒడికి చేర్చారు. ఏ బిడ్డకైనా తల్లి ఒడి అనేది కోటి స్వర్గాల పెట్టు. పసితనము నుండి తల్లి ఒడిలో ఊగి తూగి ఆడి పాడి చెట్టంత వాడవుతాడు మనిషి. ప్రభువు కూడా తల్లి ఒడిలోని కమ్మదనం వెచ్చదనం అన్నీ చవిచూసిన వాడే. ఆమె ఒడిలో కన్ను తెరిచిన ప్రభు ఈనాడు ఆ తల్లి ఒడిలో విగత జీవుడై ఉన్నాడు. ఆయన పని పూర్తయింది. ఇక విశ్రాంతి తీసుకోవచ్చు. అందుకే అమ్మ ఒడికి చేరాడు. ఆమె తన చేతులతో ప్రభువుని పొదివి పట్టుకుంది.
తన పై వస్త్రముతో ఆయన ముఖం తుడిచి ఉంటుంది. ఆయన ముఖంలోని ఇందాకటి బాధ వేదన లేవు. ప్రశాంతత, ఆత్మ సంతృప్తి వెల్లివిరుస్తూ ఉన్నాయి. తల్లి మనస్సు కూడా అన్నిటికీ అతీతంగా తయారయ్యింది. విగత దేహాన్నైనా అప్పగించారు. అది చాలు అనుకొని అన్నింటినీ తన మనస్సులో పదిలపరుచుకొని మననం చేసుకుంటున్న ఆ వ్యాకుల మాతను చూచి ఆ వ్యాకుల మాతను వేడుకుందాం. అమ్మా విశ్వజనని, నీ చల్లని ఒడిలో మమ్ము సేద తీర్చు. తల్లి ఒడికి నోచుకోలేని పసికందులకు నీవే తల్లివై ఆదరించు. దిక్కు మొక్కులేని అనాథులకు బాసటగా నిలువు. పాపుల పాలిట పెన్నిది పాపులమైన మా కొరకు ప్రార్థించి నీ కుమారుని యొక్క రక్ష అనుగ్రహములను మాకు ప్రసాదింపు చేయి. ఆమేన్. మా మీద దయగానుండండి స్వామి. బాసు.